హాయ్ అండి, welcome to our channel. So ఇది మా ఇల్లు అనమాట. మీకు ఇంకోటి చూపిస్తాను. మా ఇంటి పక్కనే చేలు ఉన్నాయండి. సో ఇక్కడైతే నాట్లు వేస్తున్నారు, దున్నేరు ఒక పక్కనే, ఇక్కడ నాట్లు వేస్తున్నారు. అక్కడికి వెళ్దామా? ఇదైతే బోదండి, మొత్తం గడ్డొచ్చేసింది. చూసారా ఎంత ప్రశాంతంగా ఉంది, మొత్తం గ్రీనరీ, ఫుల్గా గాలి వస్తుంది. ఆల్రెడీ చాలా ఏరియాస్లో నాట్లు వేసేసి ఉంటారండి, వెదజల్లడాలు ఇవన్నీ అయిపోయి ఉంటాయి. ఇదిగోండి తుమ్మ చెట్టు మీద పక్షి గూడు పెట్టింది. ఫుల్గా వర్షాలండి. ఆ చేలో నుంచి వాటర్ వచ్చేయడానికి చూడండి ఎలా పెట్టారో. ఆ చేలో నాట్లు వేస్తారండి. ఇటు చేలో కూడా నాట్లు వేస్తారు. అక్కడైతే కట్టలు కడుతున్నారు. రైతే రాజు, జై కిసాన్ జై జవాన్ ఇవన్నీ అంటారండి. కానీ దాంట్లో ఉండే కష్టం ఇవన్నీ ఎవరికి తెలీదు. రైతు పడే బాధలు. ఇలా వర్షాలు వచ్చినాయి అనుకోండి, కరెక్ట్గా కట్ చేసేటప్పుడు, ఆ చేలు తీసేసేటప్పుడు, అంటే వరి పండిపోయినప్పుడే అప్పుడు తుఫాన్లు వస్తాయి. ఆ బాధని, చేసిన అప్పుల్ని ఎవరు తీర్చరు కదా. మనకి రోజు అన్నం వస్తుందంటే కారణం వీళ్ళే, అందరికీ తెలుసు. కానీ జరిగే నష్టాన్ని ఎవరు తీర్చలేరు కదండి. సో ఇక్కడ ఏరియా అయితే చాలా ప్రశాంతంగా ఉంది.
ఫస్ట్ అలా ఆకుమడ వేసి నాట్లు వేస్తారండి. తర్వాత కట్టలు కట్టి నాట్లు వేస్తారు. అటు పక్కన చేలు అయితే నాట్లు వేస్తారు. రైతుకు జరిగే ఒక నష్టం అయితే ప్రకృతి చేసే నష్టాన్ని ఎవరు తీర్చరు కదండి. మళ్ళీ నెక్స్ట్ టైం చూపిస్తా అండి. ఓకే అండి, వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి.